మంచి రావాలి, చెడు ఉంటేనే మంచి బయటకు వస్తుంది, చెడు లేకపోతే మంచి బయటకు రాదు, దాని పేరు రాదు. శాస్త్రాల్లో చూడు, రావ పాండవుల జమాన్యంలో భారతం ఉంటేనే కౌరవులకు భారతులకు చదివితేనే మన వస్తుంది. టైం వచ్చినాడు దెబ్బతీద్దామంటారు. కాబట్టి మనం ముందు నేర్చుకోవాలా. పెద్దమ్మ తల్లి ప్రకారంగా మనం ఏ విధంగా ఉండాం, ఎవడు ఎన్ని చెప్పినా ఎంత చేసినా మనం మన జాతి గురించి మనం వెనుకకు రావద్దు. ఫస్ట్ మనం అనుకున్నది ఇల్లు, ఇల్లు తర్వాత మనం ఫ్యామిలీ, ఫ్యామిలీ తర్వాత కులము, కులం తర్వాత గ్రామం, గ్రామం తర్వాత మండలం. ఆ పద్ధతి ప్రకారమే కదా అది ఈనాడు దేశంలో అదే రాజకీయం కదా. ప్రతి ఒక్కరు దాని ఇంట గెలిచి రచ్చగెళ్ళాలనుకుంటే మనం మన ముందుగాల మన ఊళ్ళతో మనం బలపడాలి, బలపడి రాజకీయాన్ని ముందుకు రావాలి. కాబట్టి ఎవరు తెలియకుండా తెలుసుకోవాలా. నాకే తెలుస్తాను ఎప్పటికీ మనకద్దు, అందరం మనమే ఎంత తెలుసుకుంటే ఇంకా తక్కనే. ఇప్పుడు నేను యాభై ఏళ్ళు వాటి నుంచి రాజకీయం ఇంకా ఇంకా తక్కనే. నేను ఎన్ని తెలుసుకున్నా ఇంకా తెలిసేది మత్తు ఉంటాయి, తెలియకుండా ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు నేను అనే భావన రావద్దు, అందరం మనం అనే భావనతోటి రాజకీయంలో లక్షణాలు నేర్చుకుంటే ప్రతి గ్రామంలో మంచిగా ఉంటారు. యువత ముందుకు రావాలా. మెయిన్ ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి ప్రతి యువతను ముందుకు తీసుకురావాలా. ఇంటి పని చేస్తూ తన పని చేసుకుంటూ మన సంఘం కోసం పాటుపడే యువకులను ముందేస్తూ ప్రతి గ్రామంలో మీరు అందరూ ముందుకు వస్తే మేము మీ వెనుక ఉన్న మెల్లమెల్ల. ఒకవేళ మనం అవుతుంది అనుకో, కొన్ని సమస్యలు వస్తున్నాయి, మన వాడిని వేరే కార్యకర్తలు తిట్టినా కానీ మనము కలిసిపోవాలా. మన దుష్మాన్ ఉన్నా అటు మనోడు కాడు కదా, అటు మంచిగా అనద్దు. అప్పటికి మనము మన వ్యక్తిగతంగా ఉన్నా మన సంఘంలో ఉంటే వ్యక్తులను వ్యతిరేకించాలనుకుంటే మనం ముందు రావాలా. అయితే అప్పుడు ఏమంటారంటే అరే వాళ్ళు కాకుండా మన జోలికి రారు. నిదర్శనం మొన్న ఉన్న హాస్పిటల్ అయింది ఒకటి, కాపోల పిల్లలు తెలుగుల పిల్లలు తిట్టిండు. తిడితే అక్కడ సమస్య చేద్దామని అన్న పనికిరాదు, మోస్ట్ టైం పంపండి అని పంపినాము. చేస్తే అప్పుడు తమ అందరం కూడా తప్పని ఒప్పుకోడు, అదంతా గుర్తయిపోతుంది. అట్లా ఆ పెద్ద ప్రధాన గ్రామంలో అట్లా చేస్తుంటే ఆ వేరే కులాలు మన గురించి భయపడతారు కదా, అరే వాళ్ళు కలిసి కలిసి ఉన్నారా, వాళ్ళు ఏమని ఏమనొద్దు, మనం తప్పు మెయిన్ ఒకటి మనం తప్పు చేయకుండా మనం నేర్చుకోవాలి. అది మెయిన్. మానవుడు కావాల్సిన లక్షణం ఏంటంటే తన మంచిగా ఉంటేనే తో మన ఇంకోటి మనకు మంచిగా చేస్తాడు. మనం తప్పు చేసి మనం లంగతనం చేసి మళ్ళీ పోతే పనికిరాదు. మనం తప్పు చేయకుండా సాధ్యమైన చూసుకోవాలి. అని రాకుండా జరగాల అవుతుంది, ప్రతి వారితో తప్పు అవుతుంది. కానీ తప్పును క్షమించుకో, ఆత్మవిమర్శనం చేసుకుని తప్పని ఒప్పుకుంటే దాన్ని ప్రతిదాన్ని కాపాడడానికి మనం ముందుకు వస్తాం, చేయగలుగుతాం. కానీ తప్పును ఒప్పు చేసుకుని చేస్తే అది పనికిరాదు. అది అటువంటి మార్గాలు నేర్చుకోవద్దు ప్రతి యువత. అది అయితేనే మనం ముందుకు వస్తామని చెప్పి ప్రతి వారికి పేరు పేరు చెప్తూ ఈ మార్గాన్ని అనుసరిస్తూ అధ్యక్షుల వారు చెప్తున్న ఈ మీటింగ్ ఇప్పుడు కాకుండా ప్రతి నెలకోసారి మీ మీ కార్యవర్గం పెట్టింది కాబట్టి ఆ కార్యవర్గాన్ని బలం చేస్తే వాళ్ళు గ్రామాన్ని బలం చేస్తారు. వాళ్ళు చెప్పాలి ఖచ్చితంగా మన సా ఇది కావాలనుకుంటే మళ్ళీ ఒక నెల తర్వాత మళ్ళీ ఒకసారి మీటింగ్ పెడుతూ ఈ పద్ధతి ప్రకారం ఆదర్శంగా తీసుకుంటే ప్రతి మండలాలు తీసుకుంటారు. మన జాతిని ముందు చేస్తే ఒక కాన్స్టిట్యూన్సీ తర్వాత జిల్లా లెవెల్ పోదాము. ఉదాహరణ చెప్తూ చూడండి, ఇప్పుడు యాభై ఆరు శాతం మనం ఉన్నా కానీ నిజామాబాద్ జిల్లా మనకు అన్యాయం చేస్తుంది. ఏ రాజకీయ పార్టీ అయినా కాంగ్రెస్ పార్టీ మొత్తం మొత్తం ఏడుగురు రెడ్డిలకు ఇచ్చింది, మన ఎంపీసీ రెడ్డికి ఇచ్చింది, ఇక రేపు జడ్పీటీసీ ఎవరికి తెలియదు. కాకపోతే చెప్తారు ఏమంటారు, మీరు తెలుగు ఇస్తారు ఓట్లు మాకు అన్ని ఎత్తున్నాయి, మళ్ళీ మేము చేస్తున్నాం. చేసేది ఏంది? బెల్లం పెడతారు, మోచేతి బెల్లం పెట్టి అరిచేది. ఏ రాజకీయ కాంగ్రెస్ అని చెప్తున్నారు డైరెక్ట్గా. ఏ పార్టీ నమ్మకం మన జాతి కోసం అంకితమవుదాం, పార్టీ పరంగా వేరే పార్టీ వాళ్ళు ఉండండి, ఎవరిని వాళ్ళు చేసుకోండి. కాకపోతే మన జాతికి ప్రత్యేకంగా కష్టపడి ముందుకు రావాలని ప్రతి వారిని పేరు పేరున కోరుతూ జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
ఇప్పుడు మా మామూలు ఫోన్ చేయాలా, నేను ఇంకోటి ఫోన్ చేయాలా, లేకుంటే రమేష్ అన్న వస్తున్న బాలాజీ ఒకరు ఫోన్ చేయాలా, ఆడి ఇంకోటి ఫోన్ చేయాలా, ఇదంతా కాదు. అదే మన నాయకత్వం బలం ఉంది అనుకో, అబ్బో వాళ్ళు కమిటీ వస్తారు రాబాయ్, ధర్పల్లి పోలీసులు ఎవరు వచ్చినా కానీ తెలిసిపోతుంది ఎస్ఐకి. వీళ్ళని ఏమన్నా అంటే పది మంది ఇరవై మంది వస్తారు రాబాయ్, కరప్షన్ కింద కేసు పెట్టమంటారు, లాగా లేకుంటే లొల్లి చేస్తారు. ఇది డిస్ప్యూట్ కావాలా ప్రజాస్వామ్యంలో, అంటే ఈ ఐక్యత ఉంది కులం అనేది, అది ఫస్ట్ మనం నేర్చుకునే విషయం. తర్వాత ఎలక్షన్ అనేది మన సొంత నిర్ణయాలు, అక్కడ ఊర్లో ఉన్నటువంటి మన కులాన్ని కలుపుకొని పోతుంది. అందుకే వర్గాలు అనేది ఉండదు first of all, first main. సరే పార్టీని ఇష్టమే నీకు, నువ్వు కోరుకో తప్పలేదు, తమ్ముడు కోరుకోవాలి, ఒకటే ఊరు. మీరు ఇద్దరు ఈడ ఉండగా కులం బయటకు వచ్చి వాళ్ళని ఒకరు సెలెక్ట్ చేసుకోవాలి. అంటే మీరు ఇద్దరు అట్లా వాళ్ళు బాధపడద్దు అప్పుడు, ఎందుకను మెజార్టీ లా ఎవరిని లైక్ చేస్తుందో ఆయన మంచిగా ఉన్నట్లు లెక్క అది. నేను కానీ రేపు ఇది మనం చేసుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మనకు నాయకత్వంలో లోపం జరగదు. ఇక నేను నేను చేస్తా, నాకు అవకాశం ఉంది, నేను చేస్తా అంటే అది మన నాయకత్వ లోపం జరుగుతుంది, ఇక తప్పదు. ఇక ఇప్పుడు నీ మంది నువ్వు దింపుతావు తప్ప, ఆప ఆప ఆయన మంది ఆ తమ్ముడు మంది తమ్మిని దింపుతారు, అప్పుడు మనం మిస్గైడ్ అయిపోతాం, ఓడిపోతాం. అట్లా కాకుండా ఏ ఊర్లో అయితే మనం బలం ఉంటామో, నేను నా ఊరు గురించి చెప్తే వేరే చెప్తే కరెక్ట్ కావచ్చు. నేను వచ్చినప్పుడు డి శ్రీనివాస్ ఉన్నాడు, అయితే డి శ్రీనివాస్ నేను కాంటాక్ట్ చేస్తున్నా ఎంపీపీ కోసం, ఎంపీటీసీ కాదు ఎంపీపీ.
నుంచి చూస్తున్నాం, ఎక్కడ చూసినా అది చూస్తున్నాం. ఆ లోపం ఏందనేది మనందరికీ కూడా తెలుసు. ఆ లోపాన్ని మనం సరిదిద్దుకుంటే మనం అనుకున్న టార్గెట్ మనం రీచ్ అయ్యగలుగుతాం. ముఖ్యంగా మన ముదిరాజులకు కావాల్సింది బీసీడీ నుంచి బీసీఏకి రావాలి. ఇది ఇప్పుడు కాదు, టూ థౌజండ్ నైన్ నుంచి గత స్వర్గస్థులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆధ్వర్యంలో టూ థౌజండ్ నైన్లో జీవో నెంబర్ పదిహేనులో అప్పుడు మనం బీసీ నుంచి బీసీఏకు రావాలని ఇవ్వాలని చెప్పి జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వేరే ఇదే వల్ల దాన్ని కోర్టులో ఆపేయడం జరిగింది. దాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మనము దాని గురించి పోరాటం చేస్తూనే ఉన్నాం. కాబట్టి గత ప్రభుత్వాలు మనం మూత ఎత్తుకు బొల్లెం పెట్టి మనకేదో తినుని చూపించారు, కానీ ఇంతవరకు కూడా మనకి ఏది కూడా మనం సాధించుకోలేకపోయినాం. మనకి ఇప్పుడు శుభసూచకం ఏదైతే ఇప్పుడు ఏదైతే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత ఎలక్షన్లో అలా మెని కాంగ్రెస్ మేనిఫెస్టోలో బీసీడీ నుంచి బీసీఏకి ముదిరాజులకు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దాన్ని మనం సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇప్పుడు మనకు. కాబట్టి మన ఐక్యతను ఇప్పుడు చాటుకొని మనం ముంగడు పోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మనకు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నదో ఇప్పుడు మన ముదిరాజులలో రాష్ట్రంలో ఏకైక ఎమ్మెల్యే శ్రీహరి గారు ఉన్నారు, ముక్తల్ మక్తల్ ఎమ్మెల్యే అందరికీ తెలుసు. తనకు కూడా మినిస్టర్ పదవి ఇవ్వాలని మన అందరం కూడా ఆశిస్తున్నాం. రాష్ట్ర పదవి రాష్ట్ర మొత్తం కూడా ముదిరాజులందరం కూడా మనం ఇది చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇప్పుడు ఏదైతే రాష్ట్రంలో ఉన్నదో కీలక పోస్టులు ఏవైతే చైర్మన్ పోస్టులు ఉన్నాయో దాదాపు ఒక ఎనిమిది పోస్టులు కావాలని చెప్పి అన్ని రాష్ట్ర నాయకులు, అన్ని రాష్ట్ర సంఘాలు కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ముదిరాజులకు బీసీడీ నుంచి బీసీఏ ప్లస్ ఒక మినిస్టరు ప్లస్ ఎనిమిది చైర్మన్ పదవులు ఇస్తారని కాంగ్రెస్ గవర్నమెంట్ మనం ఇస్తారని మేము ఆశిస్తున్నాం. దాని తగ్గట్టు కూడా మనం ముంగడు పోయి మనం ఉద్యమం మనతో అయింది మనం ఉద్యమం చేయాల్సిందిగా మనం కోరుతున్నాం. అదేవిధంగా మన ముదిరాజుల మత్స్యకార విభాగానికి వచ్చేసరికంటే ముదిరాజులకు కొన్ని జిల్లాలలో సొసైటీలు కానీ ఇవి కానీ మన ముదిరాజులలో ఎక్కువ ఉన్నాయి. కానీ అయినా కానీ మన ముదిరాజులకు ఇది లేదు. లాస్ట్ టైం కూడా మనం చూసినాం, చైర్మన్ పదవి ఎవరు సాయి ఆయనకు బెస్తాలో ఆయనకు అనౌన్స్ చేసారు, సాయి ముదిరాజు అని చెప్పి అనౌన్స్ చేసారు. అది చాలా బాధాకరమైన విషయం మనం. కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో ఉన్న దాంట్లో మన మత్స్యకారులే ఎక్కువ మంది ఉన్నాం మనం. కాబట్టి మన ముదిరాజుకు చైర్మన్ పదవి ఇస్తే మనకు ఎంతో సంతోషం ఉంటుండే. దాని గురించి కూడా మనము ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మత్స్యకారులకు సభ్యత్వాలు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన సభ్యత్వాలు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దానికి జీవో నెంబర్ నైంటీ ఎయిట్ కానీ, జీవో నెంబర్ సిక్స్ కానీ, జీవో నెంబర్ ఫోర్ కానీ ఈ విధంగా మనకున్న జీవోల ప్రకారం మనకు సభ్యత్వాలు ఇస్తే, సొసైటీలు ఏర్పాటు చేస్తే మన ముదిరాజు మత్స్యకారులకు ఎంతో విధంగా మనకు ముంగడపోవడం జరుగుతుంది. కాబట్టి మనకు ఇవన్నీ కూడా ఇస్తారని ఆశిస్తూ, ఇప్పుడున్న గవర్నమెంట్ ఇస్తారని ఆశిస్తూ మనము ముంగడు పోవాల్సిన అవసరం ఉన్నది. ఇక వస్తే నెక్స్ట్ ఇప్పుడు వచ్చేది ఏదైతే సర్పంచ్ స్థానిక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఈ ఎలక్షన్స్లో కూడా ఏ గ్రామం పోయినా ఏ మండలం పోయినా మన ముదిరాజులో ఎక్కువ సభ్యత్వం ఉంటుంది, సంఖ్య ఉంటుంది. కాబట్టి మనం అనుకునేలే సర్పంచ్ అవుతాడు, ఎంపీటీసీ అవుతాడు, అన్నీ అవుతాడు. కాబట్టి ముందుగా ఏదైతే మన అన్న చెప్పిన విధంగా ఎవరైతే రాజకీయ లక్ష్యాలను
అడ్వకేట్లలో పీప్ అని ఆ లాయర్ ఉంటాడు, గవర్నమెంట్ లాయరు మన రఘు మన రవణ గారు. అక్కడ ఉండి అర్ధ గంటల డెడ్ బాడీని తీసుకొచ్చి డాక్టర్ రాకుండా సార్ నువ్వు వస్తావా రావంటే ఆయన కొద్దిగా పెద్దలు ఉండి కాబట్టి ఆయనకు అర్హుడు కాబట్టి గట్టిగా మాట్లాడితే గంటలు వేసి ఇచ్చి శవాన్ని పంపించి పోస్ట్ మార్టంకి వచ్చింది. అదే అతను లేకుంటే, పెద్దలు లేకుంటే ఇప్పుడు మనల్ని మనం పరిచయం చేసుకుంటలేము. ఇప్పుడు కొందరికే పరిచయం అవుతున్నాం, అందరికి పరిచయం అవుతలేము. ఎందుకంటే ఇప్పుడు పరిచయం చేసుకోలేక ఎట్లా తెలాలా. ఇప్పుడు అన్న ముదిరాజు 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 పెద్దలమున్న మంచి మన మన బాడీ ఎడ్యుకేటర్లు కానీ ఈ ఈ కాలంలో డబ్బులే కానీ మన లాండలు అన్నిట్లలో మనం ముందుకున్నాం. కానీ కాకపోతే కానీ ఒక్కటి నేను ఏ కులం నానద్దన్నా, ఒకటి గవర్నమెంట్ అని ఒక కులం ఉంటుంది. నేను చూస్తున్నాను ఇరవై సంవత్సరాల రాజకీయంలో వాళ్ళు ఒక్కళ్ళు ఇరికిస్తే ఆల్ టోటల్ ఇరుకుతారు. మన రోడన్న పాప మన మనోళ్ళు పెద్దోళ్ళు ఉంటే చిన్న పోస్ట్ ఉంటే మన చేయని అడుగుతారు. మన కాకపోతే అసలు హెల్పింగ్ నేచర్ చేసుకొని మనం ముందుకోవాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనకు ఒకటి రాబోయే ఎలక్షన్లల్లో మనకు బీసీలలో కొద్దిగా వెనుకబడి ఉన్నాం.
అది ఒకటి బీసీ కులగణన ఇప్పుడు అవుతుంది కాబట్టి మనసు ఒకటి రిమైండర్ ఇచ్చేసి ఒక లెటర్ రాసుకొని బీసీ గణనకు పంపిద్దామని నేను పెద్దల్ని ఇప్పుడే అడగడం జరిగింది. వాళ్ళు సంధించడం జరిగింది. స్పందించి మనం దాన్ని ఒకటి పెడదాం. మరి ఇక్కడ జరిగినటువంటి మనకు వాగ్దానాలు ఇచ్చిండు. ఇది మత్స్య శాఖల చెరువులు కావాలంటే రేవంత్ ఇచ్చిండు, కామారెడ్డి మీటింగ్లో చెప్పిండు, బీసీడీ డి నుంచి ఏక్స్ చేస్తున్నాడు. ఈ మూమెంట్లో ఇప్పుడు ప్రతి మండలానికి ఇట్లా మీటింగ్లు పెట్టుకొని ఒక లెటర్ ప్యాడ్ మీద తయారు చేసుకొని జిల్లా బాడికి ఇస్తే జిల్లా బాడి రాష్ట్రం బాడికి ఇస్తారు. రాష్ట్ర బాడి నుంచి మనం బయటకు బయటకు పోతే ఇప్పుడు సీఎం దగ్గర అపార్ట్మెంట్ ఇస్తారు. అపార్ట్మెంట్ ఇవ్వడని ప్రసక్తి లేదు. ఎందుకంటే ఏ సీఎం అయినా ఇప్పుడు కులం వీళ్ళు ముదిరాజ్ కులం పెద్ద ఉంది, వీళ్ళని కొద్దిగా ఏం ముట్టుకున్నా సువా ఏమంటారు చూడు అట్లా ఉంటుంది. కాబట్టి అని నా నా ఉద్దేశం ప్రకారమే హండ్రెడ్ పర్సెంటేజ్ అపార్ట్మెంట్ ఇస్తారు. అపార్ట్మెంట్ తీసుకొని మనం ప్రతి ఒక్క
గౌరవ పెద్దలు తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు కరాట రమేష్ గారికి, మరియు పెద్దలు మిత్రులు బాలనరసన్న గారికి, మరియు ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు సంతన్న గారికి, మరియు తెలంగాణ ముదిరాజ్ మహాసభ మత్స్యకార విభాగం అధ్యక్షులు ముచ్చ సినన్న గారికి, మరియు సుభాష్ ముదిరాజ్ గారికి, మరియు పెద్దలు అందరికీ, మరియు నా తోటి బంధువులందరికీ కూడా, ముదిరాజ్ బంధువులందరికీ కూడా పేరు పేరున నమస్కారములు. నేటి సమావేశ ముఖ్య ఉద్దేశం ఏదైతే ముదిరాజులం అందరం కూడా కలిసి ఉండాలా, ఏదన్నా సాధించుకోవాలనే ఉద్దేశంతో మనం ఈరోజు మీటింగ్ పెట్టుకొని సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి చాలా సంతోషం. జిల్లాలో ధర్పల్లి మండలం అంటే అన్నిటికీ ముందు ఉంటుంది. ముఖ్యంగా మీ అధ్యక్షుడు రఘురామ్ గారి ఆధ్వర్యంలో అందరినీ కలుపుకొని పోవాలనే ఉద్దేశంతో, కలుపుకొని కలిసికట్టుగా పనిచేయాలనే ఉద్దేశంతో ఆయన ముంగట తీసుకుపోతున్నాడు. దానికి ఎంతో సంతోషం. ఏదైతే మన ముదిరాజులు వెనుకబడి ఉన్నారని మనకు తెలుసు. మనం కొన్ని ఏళ్ళ నుంచి మనము ఉద్యమాలు చేస్తున్నాము, అన్నీ చేస్తున్నాము, కానీ మనకు అనుకున్న ఫలాలు మనకు దొరకట్లేదు. దీనికి కారణం ఏంటిది అని మనం అందరం కూడా ఆశించుకోవాలా, ఒకసారి ఆలోచించాల్సిన విషయం ఉంది. ఏదైనా కానీ కలిసికట్టుగా పనిచేస్తే ఏదైనా మనకు భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఆలోచించుకొని ఇది చేసుకోవాలి. ఏదైనా కానీ మన ముదిరాజుల ఐక్యత ఉంటేనే మనం అందరం కూడా సాధించుకుంటాం. ఎందుకంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాము. నేను లాస్ట్ ఫోర్ ఇయర్స్ కూడా మన కరాట రమేష్ అన్న ఆధ్వర్యంలోనే పనిచేయడం జరిగింది. కాబట్టి ఆ విధంగా మనము అందరూ మనకు సపోర్ట్గా ఉన్నారు. మనం అందరం కూడా కలిసికట్టుగా పోయి మనం హక్కులను సాధించుకుందాం. మనము ఏదైతుందో మన ముదిరాజులను మనము సాధించుకొని ముంగడిపోదాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై.
ఈరోజు నిజామాబాద్ జిల్లా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గ పరిధిలోని ధర్పల్లి మండల ముదిరాజుల సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన బీసీడీ నుండి బీసీఏ మార్పు మరియు అలాగే ముదిరాజ్ కార్పొరేషన్ ద్వారా నిధులు కేటాయించి సబ్సిడీ రుణాలు ఇవ్వాలని, ఈ ఫిషరీ సొసైటీలో మాకు గత అరవై సంవత్సరాల నుంచి కూడా హక్కు ఉన్న మా నిజామాబాద్ జిల్లాలో సొసైటీలో సభ్యత్వాలు ఇవ్వడం లేదు. దీనికోసం మూడు నెలల్లోపు బీసీడీ నుండి బీసీఏకు మార్పు కావాలి మరియు ముదిరాజ్ సభ్యత్వాలు సొసైటీలు ఏర్పాటు చేయాలి. అలాగే ముదిరాజ్ కార్పొరేషన్ ద్వారా మాకు ఆర్థికంగా నిధులు కేటాయించి సబ్సిడీ లోన్స్ ఇవ్వాలని మా మండల ధర్పల్లి మండల కమిటీ ఏకగ్రీవం తీర్మానం చేయడం జరిగింది. దీని ద్వారా మూడు నెలల వరకు మా డిమాండ్స్ నెరవేర్చకపోతే భారీ ఎత్తున పెద్ద ఎత్తున బహిరంగ సభ ఏర్పాటు చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
నిజామాబాద్ జిల్లా మరి నిజామాబాద్ రూరల్ కాన్స్టిట్యున్సీ ధర్పల్లి మండలంలో ముదిరాజ్ బంధువుల యొక్క మీటింగ్ మరియు ఈ మండల కమిటీ నుంచి ఫస్ట్ నిజామాబాద్ జిల్లా నుంచే ఈ యొక్క మా బీసీ డి నుంచి ఏకు మరియు మత్స్యకార సొసైటీ ఏదైతే ఇంతకుముందు గతంలో దర్పల్లిలో ఎలాంటి ఇబ్బందులు పెట్టినో గత ప్రభుత్వాలు, ఇప్పుడు ఈ మెయిన్ పోస్టులో రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము మనకు మెయిన్ పోస్టర్లో బీసీడీ నుంచి ఏ వరకు మరియు ముదిరాజ్ కార్పొరేషన్ అనేది పెట్టిండ్రు కాబట్టి తప్పకుండా ఈ యొక్క కార్పొరేషన్ కానీ బీసీడీ నుంచి ఏ కానీ మరి మత్స్యకార సొసైటీ సభ్యతలు కానీ తప్పకుండా ఇవ్వాలి. ఈ యొక్క వేదిక నుంచి ధర్పల్లి మండలం హెడ్ క్వార్టర్ నుంచి మేము ఈ యొక్క మీటింగ్ పెట్టుకొని ఈ ప్రభుత్వానికి మేము హెచ్చరిక కాకుండా మా యొక్క రిక్వెస్ట్గా ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. ఈ మర్యాదపూర్వకంగా ఇటువంటి మీటింగ్లు పెట్టుకొని మండలం నుంచి ప్రతి మండలం నుంచి జిల్లాలో ఒక మీటింగ్ పెట్టుకుంటాం. తప్పకుండా బహిరంగంగా మళ్ళీ ఒకవేళ కనుక ప్రభుత్వం దిగచ్చి ఏదైతే వాగ్దానం చేసిందో దాని ప్రకారంగా ఇవ్వమంటున్నాం. ఎందుకంటే గుట్టలు మయ్యి, చెట్లు మయ్యి, పుట్టలు మయ్యి, చెట్లు మళ్ళీ చేమలు మయ్యి, పండ్లు మయ్యి, కాయలు మయ్యి, పువ్వులు మయ్యి అని చెప్పినటువంటి ప్రభుత్వాలు ఇంతవరకు ఏ ఆర్థికంగా సాయం చేయలేకపోయిన ప్రభుత్వాలే ఇప్పుడు ఇక నుండి అన్న ఈ యొక్క ప్రభుత్వం ద్వారా మాకు ఏదైతే ఉందో కార్పొరేషన్ ఏర్పాటు చేశారు కాబట్టి ఆ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఊర్లో చెట్లు పెట్టినా కానీ గుట్టలలో ఉన్నటువంటి బోడు భూములు కానీ అయితేనేమి ఒక విలేజ్కి ఐదు ఎకరాలు ఇస్తామన్నటువంటి గత ప్రభుత్వాలు ఏ ఒక్కటి ఇవ్వలేదు. కాబట్టి ఈ రోజన్నా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కళ్ళు తెరిచి మా యొక్క నివేదికను, మా యొక్క కోరికలను ముదిరాజు వల్ల ఓటు బ్యాంకు మొన్న ఏ ఏ విధంగా టర్న్ చేసి గెలిపించిందో అది ప్రభుత్వానికి తెలుసు. కాబట్టి దయచేసి ప్రభుత్వాన్ని కోరుకునేది ఒకటే, ఇచ్చిన మాట ప్రకారంగా ఖచ్చితంగా ముదిరాజు బాంధవుల కోరికలు తీరుస్తారని ఈ దరిపల్లి మండల హెడ్ క్వార్టర్ వేదిక నుంచి మేమందరము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవ్వని వేళ ఒకవేళ ఈ బీసీ కులగణన జరుగుతుంది కాబట్టి ఏ ఏ బీసీ కులగణన తర్వాత మా యొక్కటువంటి పరిస్థితి ఏందో లెక్కేందో ఒక కమిటీని వేసి ఆ కమిటీని చేసిన నిర్ణయాలు సుప్రీంకోర్టుకు హైకోర్టుకు పంపితే తప్పకుండా బీసీడీ నుంచి ఏకచ్చే అవకాశాలు ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరికీ పేరు పేరున కోరుకుంటూ ఈ హెచ్చరికిస్తున్నాం. తప్పకుండా కోరుతారని మేము కోరుకుంటున్నాం. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్, జై పెద్దమ్మ తల్లి.
ఈరోజు తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలంలో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ముదిరాజులకు గత కొన్నేళ్లుగా ఏ ప్రతిఫలం కూడా ఫలం కూడా అందడం లేదు. దానికి గాను ముదిరాజులందరము ఐక్యమై ముదిరాజుల ముఖ్య డిమాండు ఏదైతే ఉన్నదో దాన్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎలక్షన్లో హామీ ఇచ్చిన ప్రకారము బీసీడీ నుంచి బీసీఏకు మరియు ముదిరాజులకు ప్రత్యేక కార్పొరేషను మరియు మాకున్న ముదిరాజులకు ఏకైక ఎమ్మెల్యే ఆయనకు మినిస్టర్ పదవి మరియు ముదిరాజ్ కార్పొరేషన్తో ముదిరాజులకు ఎనిమిది చైర్మన్ పదవులు ఇవ్వాలని తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి దీనికి మూడు నెలల్లో మా ముదిరాజులకు వీరిచ్చిన హామీల ప్రకారము ఇవన్నీ చేయాలని మేము తీర్మానం చేయడం జరిగింది. మూడు నెలల తర్వాత కనుక కాకుంటే జిల్లా నుంచి మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ముదిరాజులు అందరం కూడా ఐక్యమై మా హక్కులను మేము సాధించుకుంటాం. జై ముదిరాజ్, జై
జై జై ముద్ర.
తమ తల్లి జై ముద్ర.
జై పెద్దమ్మ తల్లి.
ఈరోజు సమావేశం జరుపుకున్న ముఖ్య ఉద్దేశము, మా ముదిరాజులు చాలా చోట్ల అణిచివేయబడుతున్నారు అగ్రకులాల వల్ల.
అక్కడికి అక్కడ.
ఎక్కడో ఎక్కడనో చిన్న చిన్న గ్రామాలపైన అధికారం పెత్తనం చెలాయిస్తున్నారు. వ్యక్తిగతంగా దానికి మేము అనకూడదు, పోలీసు వారు కూడా సపోర్ట్ చేస్తున్నారు. వ్యక్తిగతంగా చట్టపరంగా మీరు వండి దాన్ని మేము కాదంటలేము, కానీ వ్యక్తిగతంగా అగ్రకులాలు వల్ల మేము అణిచిబడుతున్న మా ముదిరాజ్ బిడ్డలకు మా మండల కమిటీ, మా జిల్లా కమిటీ, మా రాష్ట్ర కమిటీ ఎప్పుడు ఎల్లవేళలా అండగా ఉంటుంది. మీరు పరిధి మించి చేస్తే మాత్రము మేము రస్తా రోకలే కానీ మీ మీ కార్యాలయాలు కూడా చుట్టుముట్టడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. కనుక వ్యక్తిగతంగా మీరు మా ముదిరాజ్ బిడ్డల్ని అణచివేస్తే మాత్రము మేము ఒప్పుకునే స్థితిలో లేము. దానికి మీరు చట్టపరంగా వండి మేము మేము మద్దతు ఇస్తాము, మేము అనుకూలిస్తాము. కానీ మీరు వ్యక్తిగతంగా మా ముదిరాజ్ బిడ్డల్ని అణచివేసే ప్రక్రియలో మేము మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. Thank you, ధన్యవాదాలు. జై ముదిరాజ్.
జై.
జై పెద్దమ్మ తల్లి.